సెంచరీ బాదాడు, గట్టిగా అరిచాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ తర్వాత ishan కోపంతో ఎవరికి సైగలు చేశాడు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి పొరపాటు ఎప్పటికీ చేయకూడదు. అవును బాస్, ishan kishan ఒకప్పుడు team India upcoming super star player. పేరుకు తగ్గట్టే ఇషాన్ దార్ బ్యాటింగ్ చేసేవాడు. But all of sudden team India నుండి బయటకు పంపించారు. మూడు నెలలు ఆరు నెలలు కాదు బాస్, ఏకంగా రెండు సంవత్సరాలు టీంకి దూరం పెట్టారు. రెండు సంవత్సరాలు టీమిండియా సెంట్రల్ కాంట్రాక్ట్ని రద్దు చేశారు. రెండు సంవత్సరాలు తన కెరీర్ని నాశనం చేశారు. మరి ఇదంతా ఎవరు చేశారో ముందు ముందు చెబుతా బాస్. ఫస్ట్ అయితే ishan kishan న్యూజిలాండ్తో ఫిఫ్త్ టీ ట్వంటీలో ఎలా వీర విహారం చేసి అద్భుతమైన సెంచరీ బాది ఎన్ని రికార్డులు క్రియేట్ చేశాడో చూసేద్దాం. ishan kishan సునామీ బ్యాటింగ్తో సెంచరీ బాది నెక్స్ట్ లెవెల్లో సెలబ్రేషన్ చేసుకున్నాడు బాస్. ఇక్కడ మీకు విషయం చెప్పాలి బాస్, ishan సెంచరీ తర్వాత ఎలా ఆనందంతో గంతులేశాడో నాన్ స్ట్రైక్ ఎండ్లో ఉన్న హార్దిక్ పాండ్యా కూడా చాలా చాలా ఆనందంతో గంతులేశాడు. నిజంగా తనే సెంచరీ బాదినా అంతలా సెలబ్రేట్ చేసుకునేవాడు కాదేమో హార్దిక్. ishan హార్దిక్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడ్ చేశాడు కూడా. చాలా చాలా ఎమోషనల్ అయ్యాడు ishan kishan. ఎందుకంటే ఈ సెంచరీ ఇంటర్నేషనల్ క్రికెట్లో ఇషాన్కి ఎంతో కాలం తర్వాత వచ్చింది. మీకు గుర్తుందా బాస్, ishan kishan ఓడిఐస్లో డబుల్ సెంచరీ బాదిన హీరో. కానీ తనని తర్వాతి మ్యాచ్లోనే ప్లేయింగ్ లెవెన్ నుండి తొలగించారు. ఆ తర్వాత టీమిండియా నుండి వెలివేశారు. అలా రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల వనవాసం తర్వాత టీమిండియాలోకి కమ్ బ్యాక్ చేసిన ishan రెండు సంవత్సరాల ఉపవాసంతో ఉన్న సింహానికి వేటాడే అవకాశం వస్తే ఎలా విరుచుకుపడుతుందో ishan kishan కూడా తనకి ప్లేయింగ్ లెవెన్లో అవకాశం రాగానే విలయ తాండవం చేయడం మొదలుపెట్టాడు. తన బ్యాట్ నుండి పరుగుల వరద పారిస్తూనే ఉన్నాడు. ఇక ఈ మ్యాచ్లో ishan కేవలం కేవలం నలభై రెండు బంతుల్లోనే సెంచరీ బాదేశాడు. ఆ సెంచరీ మార్క్ని రెండు వరుస భారీ సిక్సర్లతో అందుకున్న విధానమైతే నెక్స్ట్ లెవెల్ బాస్. ishan ఈ మ్యాచ్లో మొత్తంగా నలభై మూడు బంతుల్లోనే నూట మూడు రన్స్ దంచి కొట్టాడు బాస్. అందులో పది భారీ సిక్సర్లు, ఆరు ఫోర్లు కూడా ఉన్నాయి. ఈ తుఫాన్ బ్యాటింగ్తో న్యూజిలాండ్పై ఫాస్టెస్ట్ సెంచరీ బాదిన ఇండియన్ ప్లేయర్గా రికార్డు సృష్టించాడు ishan kishan. ఇంతకుముందు Suryakumar Yadav న్యూజిలాండ్పై నలభై తొమ్మిది బంతుల్లో ఫాస్టెస్ట్ సెంచరీ బాది నెలకొల్పిన రికార్డుని ఈరోజు ishan kishan బద్దలు కొట్టేశాడు. దీంతో ఈ రికార్డులో నెంబర్ వన్ స్థానంలో నిలిచాడు ishan. అంతేకాదు బాస్, టీ ట్వంటీ ఫార్మాట్లో టీమిండియా తరపున ఫాస్టెస్ట్ సెంచరీ బాదిన ఐదవ ప్లేయర్గా చరిత్ర సృష్టించాడు. అలాగే టీ ట్వంటీ I international కెరీర్లో ishan kishan వెయ్యి పరుగుల మార్క్ని కూడా అందుకున్నాడు. ఇక ఈ మ్యాచ్లో ishan ఏకంగా పది సిక్స్లు బాదేశాడు. దీంతో టీ ట్వంటీ ఫార్మాట్లో ఒక మ్యాచ్లో అత్యధిక సిక్స్లు బాదిన ఇండియన్ బ్యాటర్గా రికార్డు తిరగరాశాడు ishan kishan. బాస్, మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ishan సెంచరీ చేశాక చాలా ఎమోషనల్ అయ్యాడు, కోపంగా సైగలు చేశాడు అని.
యాక్చువల్గా ishan kishanని రెండు సంవత్సరాలు టీమిండియాకి దూరం చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో సౌత్ ఆఫ్రికాతో సిరీస్లో కేఎల్ రాహుల్కి కీపర్గా ఫస్ట్ ఛాన్స్ ఇవ్వడానికి ishan kishanని పక్కన పెట్టారు. ఎందుకు నన్ను పక్కన పెడుతున్నారు అని అడిగితే షార్ట్ బాల్ ఆడడంలో ఇబ్బంది పడుతున్నావని, నీ బ్యాటింగ్ టెక్నిక్లో లోపం ఉంది అన్నారు. ఈ విషయాన్ని రాహుల్ ద్రావిడ్ ishanకి చెప్పాడు. దాంతో ishan తనని అనవసరంగా పక్కన పెడుతున్నారని కొంచెం డిప్రెషన్కి లోనయ్యాడు. మెంటల్ స్ట్రెస్ ఎక్కువైందని ఆల్ ఆఫ్ సడన్ సిరీస్ మధ్యలోనే సౌత్ ఆఫ్రికా నుండి ఇండియాకి వచ్చేశాడు ishan kishan. అయితే ఆ తర్వాత ఇంగ్లాండ్ సిరీస్ కోసం ద్రావిడ్ స్వయంగా ishanకి కాల్ చేసి నీ అవసరం ఉందని టీంతో జాయిన్ అవ్వమని చెప్పాడు. బట్ ishan మాత్రం మీరే చెప్పారు కదా సార్, నేను షార్ట్ బాల్తో ఇబ్బంది పడుతున్నానని, నా బ్యాటింగ్ టెక్నిక్లో లోపం ఉందని, నేనిప్పుడు దానిపైనే వర్క్ చేస్తున్నా కాబట్టి నేను రాలేను అనేశాడు. అలా అనడం ద్రావిడ్కి నచ్చలేదు. ఆ తర్వాత అప్పట్లో ఐపీఎల్కి ముందు ishan హార్దిక్ పాండ్యాతో కలిసి ఆడుతూ కనిపించాడు. ఇది రోహిత్ శర్మకి నచ్చలేదు. యాక్చువల్గా ఆ టైంలో కోచ్ ద్రావిడ్, కెప్టెన్ రోహిత్ శర్మలు టీమిండియాని అద్భుతంగా నడిపిస్తున్నారు. ishan ప్రవర్తన నచ్చక తనని ఇగ్నోర్ చేశారు, టీంకి దూరం పెట్టారు. కానీ ఇప్పుడు ishan kishan డొమెస్టిక్ క్రికెట్లో కిర్రాక్ బ్యాటింగ్ చేసి ఇంటర్నేషనల్ క్రికెట్లోకి కంబ్యాక్ చేసి విధ్వంసకర సెంచరీ బాదేశాడు. ఇక ఇప్పుడు మీరు రాసి పెట్టుకోండి బాస్, టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమిండియా ఇన్నింగ్స్ని ఓపెన్ చేసేది అభిషేక్ శర్మతో ishan kishanే. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? టీమిండియా ఇన్నింగ్స్ని అభిషేక్ శర్మ, ishan kishan ఓపెన్ చేయాలా, లేదంటే అభిషేక్ శర్మ, సంజు శాంసన్ ఓపెన్ చేయాలా? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.